Rythu Seva Telugu Farming చూస్తున్న అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో చూస్తున్న మిషన్ పేరు multipurpose plastic mulching sheet laying అంటాం. దీని ద్వారా ఒకేసారి డ్రిప్, మల్చ్, బోదలు చేసుకోవచ్చు. మామూలుగా మనుషుల ద్వారా చేసినట్లయితే రెండు రోజులు ఎకరానికి సమయం పడుతుంది. కానీ ఈ మిషన్ ద్వారా చేసినట్లయితే రెండు గంటల లోపు మనం ఎకరానికి చేయవచ్చు. భూమి అంతా సమానంగా దుక్కి చేసుకొని రొటవేటర్తో చేసిన తర్వాత భూమి అంత మెత్తగా ఉన్నట్లయితే మనకు రెండు గంటల సమయంలోపు ఈజీగా కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి డెబ్బై నుంచి డెబ్బై ఐదు వేల మిషన్ ధర ఉంటుంది. అదేవిధంగా ఎకరానికి వచ్చేసరికి ఒక వెయ్యి రూపాయల డీజిల్ అనేది మనకు ఖర్చు కావడం జరుగుతుంటుంది. ఫీల్డ్ అంత సమానంగా ఉన్నట్లయితే మనకు ఒక రోజుకి నాలుగు నుంచి ఐదు ఎకరాలు సులభంగా మనం ఈ మల్చ్, డ్రిప్, బోదలు ఒకేసారి కూడా చేసుకోవడానికి వీలుంటుంది. కాబట్టి రైతు సోదరులు దీన్ని కూరగాయలకు, పంటలకు, అదేవిధంగా పత్తి పంటలకు కూడా దీన్ని షుగర్ కేన్ పంటలకు కూడా వినియోగించవచ్చని తెలియ.